Welcome to S V N news. నా పేరు వనజ. విశాఖ పౌర ప్రాధాన్యతపై సిటిజెన్ మేనిఫెస్టో విడుదల చేసి గ్రేటర్ విశాఖపట్నం సిటిజెన్ ఫోరం.
ఈ శాసనసభ, లోక్సభ ఎన్నికల వలన వివిధ రాజకీయ పార్టీలన్నీ వారి వారి మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నాయి. వాళ్ళకి సపోర్ట్గా ఉండే విధంగా, ఓటర్లకు సరిపడే విధంగా వాళ్ళ పాలసీలు, మేనిఫెస్టోలు ఉంటాయి. రాజకీయ నాయకులు ఈ మేనిఫెస్టోలు తయారు చేసే క్రమంలో, వాటిని అమలుపరిచే క్రమంలో ఎక్కువ శాతం ప్రజలకు ముఖ్యమైన కొన్ని అమలుకు నోచుకోకపోవడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఓటర్లను బుజ్జగించే క్రమంలో మన విశాఖపట్నానికి కొన్ని చేటు కలిగించేవి కూడా ఉండవచ్చు. రాజకీయ పార్టీలకు అతీతంగా, నాయకులకు అతీతంగా మన విశాఖవాసులందరం మన నగరానికి దీర్ఘకాల ప్రయోజనాలు కలిగించే విధంగా ప్రణాళికలు రచించేలా మనము నడుం కట్టాలి. ఈ విషయంలో గ్రేటర్ విశాఖపట్నం సిటిజెన్ ఫోరం విశాఖపట్నం వాసులకి మేలు కలిగేటువంటి ఒక సి సిటిజన్స్ మేనిఫెస్టో ప్రయోజనకరంగా ఉంటుందని భావించి రాష్ట్ర శాసనసభకి, లోక్సభకి ఎన్నిక అవ్వబోయే ప్రజాప్రతినిధులకి ప్రజాప్రతినిధులకి మన ప్రాధాన్యతలను తెలియజేసే ప్రయత్నం చూ చేస్తున్నాము. అందుకు నాందిగా Greater Visakhapatnam Citizens Forum Visakhapatnam public library హాల్లో ప్రింట్ మీడియా, టీవీ మీడియా సమక్షంలో ఈ మేనిఫెస్టో విడుదల చేయాలని సంకల్పించారు. ఈ కార్యక్రమంలో విశాఖవాసులందరూ ఆహ్వానితులే. మీ భాగస్వామ్యత. ఇకపోతే ఈ మీటింగ్లో ప్రసంగించే విషయాలు, వాటి ప్రాధాన్యత, వాయు నాణ్యత పెంపొందించే పెంపొందించే మార్గాలు అంటే ఎయిర్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్, పచ్చదనం పునరుద్ధరణ, పునరావాసులకు స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం కల్పించే విధానాలు, restoration of green cover and provision of urban lung space. మూడు, మన అడవుల పునరుద్ధరణ, పర్యావరణ సమతుల్య కాపాడడం కాపాడడం restoration of mangrove and improvement of our coastal ecosystem. నాలుగు, మురుగునీటిని శుద్ధి చేసి సామర్థ్యం పెంచే ప్రణాళికలు, augmentation of sewage treatment capacity. ఐదు, వర్షపు నీరు మరియు తుఫాన్ నీరు సంరక్షణ, dedicated storm water management and rain harvesting system. Plastic వ్యర్థాల పట్ల పిఓపి విగ్రహాలు వచ్చే కాలుష్యం వలన కాలుష్య నివారణ.
Strict prevention of single use plastics, plastic pollution and P O P idols. Mega mega scale cleaning of coastal waters, తీర ప్రాంత నీటి వనరుల శుద్ధి. తర్వాత సహజ సిద్ధ నీటి ఊటలు, చెరువులు, ముడసర్లో రాయల్ రిజర్వాయర్లు వంటి నీటి వనరుల సంరక్షణ, Protection of inland natural water bodies including the Mudasarlova reservoir. ఇలాగా ఇంకా మొత్తం పదహారు ఇష్యూలు పదహారు పదహారు ఇష్యూల మీద మేము ఈవేళ మేనిఫెస్టో తయారు చేసి మీ ద్వారా, ప్రెస్ ద్వారా మేము రిలీజ్ చేస్తున్నాం. ఈ ఈ మేనిఫెస్టోలో మేము పెట్టినటువంటి సమస్యలు మేము విధంగా పరిష్కరించి విశాఖపట్నం అభివృద్ధి కోసం తోడ్పడతారని భావిస్తూ మీ ద్వారా ఎన్నికల కాలంలో ఇలాంటి పార్టీలను పార్టిసిపేట్ చేసినటువంటి అభ్యర్థులకి విన్నవించుకుంటున్నాను.
Thank you. Thanks to.